ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఫ్యాన్లు లేవు, మలేరియా, డెంగ్యూ ఫీవర్స్ వస్తాయి. ఎట్లా ఏంటంటే ఇది మీరు ఫ్యాన్ డొనేట్ చేయమని అడిగేసారు. మన దగ్గర ఫ్యాన్లు లేవు, మన దగ్గర డబ్బులు లేవు, ఏం చేయాలి? వాస్తవమే, అక్కడ ప్రాబ్లం ఉంది. సాల్వ్ చేయాలంటే మీ కోఆపరేషన్ ఉండాలి. మీరు చూస్తారు కదా, పిల్లలు చెప్తే ఏం చేయాలి సార్ అని మీ అవసరంతో మాట్లాడండి. అవసరం అంటారు వాళ్ళు, నాతో మాట్లాడతారు, లేకపోతే నాతో డైరెక్ట్ మాట్లాడండి. మాట్లాడి సాల్వ్ చేయండి. మనము ఈ విక్టర్ పాల్ గారి నంబరు తీసుకొని ఆయన చెప్పారు, అందరూ తీసుకొని ఆయనతో డిస్కస్ చేయండి. ఆ షెడ్ కూడా మీ యొక్క కోఆపరేషన్ ఉంటే మరి ఈయనే ఆ పనులు చూస్తారట పద్మారావు గారు. ఆయన సో మా సంబంధం లేని మీరు వేసేయచ్చు. మరి చాలా స్కూల్స్లో చాలా డొనేట్ చేస్తున్నారు, పేరెంట్సే డొనేట్ చేస్తున్నారు. ప్రతిరోజు మాకు ఈ పదిహేను స్కూల్స్లో ప్రతిరోజు ఏదో ఒక పేరెంట్స్ ఏదో స్కూల్కి వెట్ గ్రైండర్ ఇవ్వటము, ఇవన్నీ ఫొటోస్ పెడుతున్నాం. మేము కూడా మనకు మాకు ఇచ్చిన చైర్స్ అన్ని ఫొటోస్ పెట్టేసాం. ఓకేనా? మీ భాగస్వామ్యం కంపల్సరీ ఉండాలండి స్కూల్ డెవలప్ అవ్వాలంటే. చదువు చెప్పేది మా బాధ్యత, ఓకేనా? ఈ ఈ బాధ్యతలు మమ్మల్ని తగ్గిస్తే మా కాన్సన్ట్రేషన్ చదువు మీద ఉంటుంది. ఈ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడంలోనే అది నెగ్లెక్ట్ అవుతుంది. అయినా కానీ టెన్త్ క్లాస్కి డే వన్ నుండే మేము స్టార్ట్ చేసాం ప్లాన్ ఆఫ్ యాక్షన్. ప్రతిరోజు వాళ్ళు టీచర్స్ లెసన్ ఇస్తున్నారు, చెప్తున్నారు, ఒకటి రెండు క్వశ్చన్స్ ఇస్తున్నారు, అసైన్మెంట్ పెడుతున్నారు, అవి రాకపోతే నా దగ్గరకు పంపిస్తున్నారు. యాక్షన్ స్టార్ట్ అయింది. అది ప్రతి క్లాస్ జరగాలంటే ఈ ఫెసిలిటీస్ అన్ని కూడా మీరు ప్రొవైడ్ చేయాలి. మీరు ఎక్కువ ఈ స్కూల్ని ప్రేమించాలి. మెస్ విషయంలో అసలు మనకి డోకా లేదు, బ్రహ్మాండంగా మనకి వంట చేసే వాళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారు. మీరు కూడా తినుంటారు చాలా మంది, చక్కగా రుచికరంగానే వండిస్తారు. మెస్ వల్ల అసలు ప్రాబ్లమే లేదు. మనకున్న ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేస్తే మన స్కూల్ లాంటి స్కూల్కి ఎక్కడ ఈ జిల్లాలో ఎక్కడా ఉండదు. మీరందరూ కోఆపరేట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక మీరు ఏ క్లాస్కి ఆ హౌస్ సార్ మీటింగ్ పెడతారు, మీరు వెళ్ళి ఆ హౌస్ సార్ మీటింగ్లో పార్టిసిపేట్ చేయండి.
లాంటివి మీ దగ్గర నుంచి కూడా ఎవరు వచ్చి చెప్పగలిగినప్పుడే అవి ఫుల్ఫిల్గా అందించగలుగుతాం మీ పిల్లలకి. దానికోసం ఈ ఎస్ఎంసి అనేది చాలా ఇంపార్టెంట్ వాల్యూ కలిగి ఉంది. అలాగే ఈ రోజు ఎలక్షన్ అయిపోయాక, లేకపోతే మీరు ఆ సందర్భం అయిపోయాక ఇంక అయిపోయింది, మాకు డ్యూటీ అయిపోయింది, ఇంకేం రావక్కర్లేదు అలా అనుకోకూడదు. పేరెంట్స్ అందరూ రావాలి, మరీ ముఖ్యంగా ఎన్నికైన వాళ్ళు మరీ రావాలి. ఎందుకని మీరు వచ్చి రోజువారీగా ఇక్కడ అబ్జర్వేషన్ చేసి ఇది బాగుంది, ఇది లేదు, లేదా ఇంకేదైనా డెవలప్మెంట్, ఇప్పుడు చాలా పనులు జరుగుతూ ఉంటాయి, వాటిలో మీరు కూడా భాగస్వామ్యం అయ్యి అలాగే ఇక్కడ ఎలా చెప్తున్నారు ఏంటి అని తెలుసుకుని ఇంకా ఎక్కువ మంది పిల్లలు ఈ స్కూల్లో చేర్పిస్తున్నారు అనుకోండి, పది కాలాల పాటు ఈ స్కూల్ ఇలా నిలబడి ఉంటుంది. అవన్నీ చేయగలిగేది ఎవరు అంటే పేరెంట్సే. మేమేం చేయగలుగుతాము? మీ పిల్లలకి పాఠాలు చెప్పగలుగుతాం.